ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి శ్రీ మహాక్షేత్రము, గుర్రాలకొండ, పల్నాడు జిల్లా five double two six one five. Shri మహాక్షేత్రము దర్శ దైవ దర్శనానికి కాలిబాట కోసం సుమారుగా గత నాలుగు వందల రోజులుగా మేము ఇక్కడ ఆసీనులమయ్యి మాకు ఇక్కడ కాలిబాట కావాలి, శ్రీ మహాక్షేత్రమునందు దైవ దర్శనానికి వెళ్ళేటందుకు కాలిబాట కావాలి అని పలు అర్జీల ద్వారా ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులకు, పల్నాడు జిల్లా కలెక్టర్ వారికి, నకరికల్లు మండల తహసీల్దార్ వారికి తెలియజేసి ఉన్నాము. అయినను నేటికి కాలిబాట సుగమము కాలేదని తెలియజేయుచున్నాము. శ్రీ మహాక్షేత్రమునకు కాలిబాట ఇవ్వవలసిందిగా ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ వారిని కోరుచున్నాము. యావత్ హిందూ బంధువులు ఈ చిత్రము ఉప ముఖ్యమంత్రి వర్యుల వరకు చేరే వరకు పంచుతారని ఆశిస్తున్నాము. ఓం నమః శివాయ.